మంచిర్యాల జిల్లా కేంద్రంలో వందేమాతర గేయం నూట యాభై ఏళ్లు అయిన సందర్భంగా మార్కెట్ ఏరియాలో సామూహిక వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘునాథ్ మాట్లాడుతూ దేశ ప్రజల్లో జాతీయ భావం పెంపొందించే విధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో సామూహికంగా వందేమాతర గీతాన్ని ఆలపించే విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు.
ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పిలుపునిచ్చిండ్రో నూట యాభైవ వార్షికోత్సవం సందర్భంగా, వన్ ఫిఫ్టీ ఎయిత్ యానివర్సరీ సందర్భంగా ప్రజలందరికీ కూడా మళ్ళొక్కసారి, అంటే మన స్వాతంత్ర సమయంలో ఎట్లయితే ప్రతి దాంట్లో కూడా వందే మాతరం ఉంటుండే, అప్పుడు ఉద్యమానికి మూలం వందే మాతరం. దీన్ని మళ్ళొక్కసారి అందరికీ గుర్తుకు చేస్తూ మన స్వాతంత్రం కొరకు పోరాడిన వాళ్ళందరినీ కూడా ఒకసారి గుర్తుకు తెచ్చుకొని వాళ్ళకందరికీ కూడా నివాళులు అర్పిస్తూ రాబోయే రోజుల్లో కూడా అందరం మనము దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలి, అందరికి కూడా ఒక జాతీయ భావం వాళ్ళందరిలో కూడా రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పిలుపునియడం జరిగింది. పెద్ద ఎత్తున ఈరోజు మంచిర్యాల పట్టణంలో మార్కెట్ రోడ్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో తెలంగాణలో ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో కూడా నిర్వహించి సామూహికంగా ప్రతి ఒక్కరితోటి ఫుల్ వందే మాతరం సాంగ్ని పాడేలాగా చేసే కార్యక్రమం దిశగా ముందు.